వర్ధిల్లాలి అనే నినాదంతో జంగారెడ్డిగూడెం పట్టణం దద్దరిల్లింది. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో మాజీ జెడ్పీటీసీ ముప్పిడి శ్రీనివాసరావుతో కలిసి జట్టి గురునాథరావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. అనంతరం తాడేపల్లి నుంచి జంగారెడ్డిగూడెం చేరుకున్న జట్టి గురునాథరావు ఆయన అభిమానులు, వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఘనంగా స్వాగతం పలికారు. మహిళలు మంగళహారతులు పట్టగా యువత బాణాసంచా కాల్చారు. నాయకులు ఆయనకు పూలమాలలు వేసి ఘన స్వాగతం పలికారు. జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెంలోని మధ్యక్షేత్రం నుంచి భారీ ర్యాలీ ఏర్పాటు చేశారు. ప్రజలకు అభివాదం చేసుకుంటూ జట్టి గురునాథరావు ముందుకు సాగారు. అదే విధంగా దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలకు పూలమాలలు వేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ కంభం విజయరావుతో పాటుగా పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన వారా చిన్న కొడుకుల జగను జగను ఎజెండా.
వైఎస్ఆర్ వర్ధిల్లాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.